Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది ఎర్లీ మార్నింగ్దే, ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించిన తర్వాత వ్లాగ్ అనమాట. మార్నింగ్ లెగవడం, ఫ్రెష్ అవ్వడం, ఆమెను రెడీ చేయించడము, వాక్ చేయడము, హాట్ వాటర్ తాగడం అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఈలోపు ప్రిన్స్ అమ్మని పంపించిన తర్వాత లక్కీగా లేచి ఏడుస్తా ఉంటే ఇంకా వాడి దగ్గర పడుకొని అలా నిద్రపోయాను. నాగి పడుకుంది కదా అని ఇంకా లేపలేదనమాట. మళ్ళీ ఒక 1 అవర్కు హాఫ్ అన్ అవర్కు అట్లా మెలకు వచ్చింది. ఇంకా లేచి వచ్చేసి ఇదిగోండి మళ్ళీ పాలు వేడి చేసి పక్కన పెట్టేసుకొని కొంచెం అయితే టీ పెట్టేసుకున్నాను అనమాట. టీ తాగేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేయాలి. లైక్ లంచ్ బాక్స్ కట్టడం కానివ్వండి, లక్కీ పాపని స్కూల్కి వాళ్ళ కుదిరితే పంపిస్తాను, లేకపోతే లేదనమాట. ఎందుకంటే తనకు కొంచెం ఫీవర్ వస్తూ తగ్గుతూ వస్తూ తగ్గుతూ ఉందనమాట. ప్రస్తుతానికి ఈ 2-3 డేస్ నుంచి అయితే ఫీవర్ ఏం లేదు, కానీ కాఫ్ కోల్డ్ అయితే ఉంది. నాకు కూడా బాగా కోల్డ్ చేసిందనమాట. సో లైట్గా కాఫ్ కూడా ఉంది. సో అది ఇంకా ఆవిడ లేచి ఓకే యాక్టివ్గా ఉండి వెళ్ళేలా ఉంటే మాత్రం పంపిస్తాను, లేకపోతే లేదనమాట. ఇంకా అలా టీ పెట్టుకున్నాను. టీ కంప్లీట్ అయిపోగానే నేను నాగి ఇద్దరం కలిసి చక్కగా టీని ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఒక చోట కూర్చొని టీని అయితే తాగుతూ ఉన్నాము. మోస్ట్లీ ఇంతేనండి, ఇద్దరం లేస్తే చెరొక పని చేసుకుంటూ క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇంకా లైవ్స్ అయితే కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే 1 మంత్ గ్యాప్ ఇచ్చాం కాబట్టి కొంచెం ఉంటుంది కదా, ఫినాన్షియల్గా ప్రాబ్లం అయిందనమాట. సో అందుకనే అన్నీ కవర్ అవ్వడం కోసం ఇంకా నాన్ స్టాప్గా పర్ డేకి వచ్చి 2 లైవ్స్ అలా చేస్తూ ఉన్నాం. బట్ మంచి సపోర్ట్ ఇస్తున్నారు. Thank you, thank you so much అండి. సో అందుకే ఇంకా లైవ్కి టైం అవుతుంది కదా అని చెప్పేసి గబగబా మొత్తం వంటగదంతా సర్దేసుకున్న తర్వాత వంట అయితే కంప్లీట్ చేశాను. ఈరోజు తోటకూర కూర వండాను అనమాట. ఇంకా అదైతే వండడం కంప్లీట్ అయిపోగానే అంట్లన్నీ ఒకసారి తోమేటప్పుడు ఇంకా వంటకైన అంట్లు ఆ కూర కూడా వేరే స్టీల్ బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. అన్నం వండాను. ఇది మీ టమాటా రసం అనమాట. ఇది నిన్న సాయంత్రం చేసింది, కొంచెం ఉంది. ఇంకా మధ్యాహ్నం పూట అట్లా కొంచెం వేసుకొని మిగిలింది ఇంకా తీసేయడమే. ఈ జలుబుకి ఇంకా అసలు ఆ రసాలు తింటుంటే ఇంకా ఇదైపోతుంది. బట్ నిన్న చికెన్ కర్రీకి ఆ రసం ఉంటే బాగుంటుంది అనిపించింది అనమాట. అందుకే కొంచెం చేశాను. నోటికి అసలు ఏది తింటున్నా రుచే తగలట్లేదండి, అందుకనే అనమాట. ఇంకా వంటలు తోమేసి వచ్చిన తర్వాత అంట్లు తోమేసేటప్పుడైతే ఏమీ వీడియో అయితే తీయలేదనమాట, అవ్వట్లేదు, సో తీయలేదు. ఇదిగోండి బెడ్షీట్ అయితే మార్చేసాను అనమాట. బెడ్షీట్ మార్చడం కంప్లీట్ అయిపోగానే స్నానానికి వెళ్ళే ముందు డ్రెస్ తీసుకున్నాను. బాగా ముడతలు వచ్చేసాయి. ఒక 2 డేస్ నుంచి వెళ్ళి ఐరన్ బాక్స్ బయట పెట్టాను కాబట్టి రోజు వేసుకున్న డ్రెస్సెస్ చక్కగా ఐరన్ చేసుకొని వేసుకుంటున్నాను. చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. అంటే ఐరన్ చేసుకోవడానికి ఆ ప్లేస్ అనేది కంఫర్ట్గా ఉంది, మంచిగా చేసుకుంటున్నాను. ఇంకో ఒక కొత్త హ్యాబిట్ అనేది యాడ్ అయిపోయిందనమాట. చక్కగా టాప్ వరకు లేదంటే చున్నీ వరకు బాగా పడ్డదాని వరకు ఐరన్ చేసుకోవచ్చు అనమాట.
ముడతలు
సో ఇదైతే బయటే పెట్టాను, చేతికి అందుబాటులో ఉండేలాగా అనమాట. నాగేకైతే ఐరన్వి బట్టలు అసలు ఇష్టమే ఉండదండి. అయినా ఆయన వేసుకునేవి ఎక్కువగా వుడ్డీస్, టీ షర్ట్సే కాబట్టి వాటిని ఐరన్ చేయాల్సిన అవసరం వాటికి అంత ఏం రాదు. సో ఈ టాప్స్ అయితే చాలా బాగున్నాయండి. కాలర్ నెక్ వచ్చేసి అంబ్రిల్లా వచ్చి చాలా క్లాస్గా చాలా బాగుంటున్నాయి. సో ఇవి కూడా ఈరోజు కలెక్షన్లో చూపించాము మా నాను న్యాగి ఛానల్లో. సో ఇంకెవరైనా చూడకపోతే చూడండి. 3 pieces set readymade dress అనమాట. మనకి 1200 లోపేనండి. అది ఎంత అనేది కరెక్ట్గా గుర్తుకులేదు. ఇవాళ ప్రైస్ అయినా కూడా రోజు రోజుకి కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాం కాబట్టి ప్రైజెస్ అనేవి మైండ్లో లేకుండా అయిపోతున్నాయి. చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే మా నాను న్యాగి ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. ఇంకా ఇదిగోండి, ఐరన్ అయితే చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంతకుముందు డైలీ ఖచ్చితంగా ఐరన్ ఉండాల్సిందేనండి బట్టలకి, అలా అలవాటు చేసుకున్నాను అనమాట. కానీ ఇప్పుడు అంత ఏం లేదు. పిల్లలు అయిన తర్వాత ఇంకా వాళ్ళదే అంత అయిపోయింది. ఇప్పుడు పిల్లలు స్కూల్కి కూడా వెళ్తున్నారు కాబట్టి మళ్ళీ ఓల్డ్ డేస్ మనకు వచ్చేస్తాయి అనమాట. అంతే, కొంచెం దగ్గర ఉన్నారు కాబట్టి లంచ్ది ప్రాబ్లం లేదు. ఇంకా దూరంగా ఉంటే లంచ్ ఇంకా ముందే ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇంకా డే అంతా ఖాళీగా ఉంటామన్నమాట. కాకపోతే లంచ్లు ముందుగా వండే వాళ్ళకి నిద్ర సరిగ్గా ఉండదండి. నేనైతే అది చాలా అబ్జర్వ్ చేశాను. దూరంగా స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి, పొద్దున హడావిడిగా లంచ్ బాక్స్ కట్టే వాళ్ళకి నిజంగా నిద్ర అనేది సరిగ్గా ఉండనే ఉండదండి ఉమెన్స్కి. అదైతే చాలా పెద్ద ప్రాబ్లం అనమాట. ఎంత ఎర్లీగా పడుకున్నా కూడా అంత పొద్దున్నే లేచి హడావిడిగా వంట పని చేయడం అనేది పెద్ద టాస్క్ అనమాట. సో కూల్గా నిదానంగా చేసుకోవడం వేరు, కంపల్సరీ ఆ టైంకి లేచి హడావిడిగా ఉండడం అనేది వేరు. కొంచెం టఫ్ జాబ్ అనే చెప్పొచ్చు అనమాట అలా పొద్దున్నే లేచి వండే వాళ్ళదైతే. ఇంకా ఇవి కంప్లీట్గా ఐరన్ చేసుకోవడం అయిపోగానే చక్కగా స్నానం చేసి వచ్చేసి రెడీ అయ్యి నేను లైవ్కి వస్తున్నానని చెప్పేసి షార్ట్ వీడియో కూడా తీసి మన వాట్సాప్ స్టేటస్లో అయితే పోస్ట్ చేసేసాను. ఎందుకంటే అలర్ట్గా ఉంటారు, తొందరగా కావాల్సిన వాళ్ళు జాయిన్ అవుతారు అని చెప్పేసి 2 o'clockకి లైవ్కి వస్తున్నా అని చెప్పేసి చిన్న షార్ట్ వీడియో తీసేసి స్టేటస్లో పెట్టాను అనమాట. వీడియో ఏం పబ్లిక్ చేయలేదు, స్టేటస్లో పెట్టాను. ఇలా రెడీ అయిన తర్వాత ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత చిన్న హారతి కడ్డిగా అదే ఏమంటారు అగరబత్తి కానీ లేదంటే ఏమంటారు వాటిని కర్పూరం బిళ్ళలు అవి కానీ వెలిగిస్తే ఇల్లంతా మంచి రిఫ్రెష్మెంట్ ఉంటుందన్నమాట. అంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే ధూప్ స్టిక్ పెద్దది ఇది మంగళదీప్దో సమ్ ఏదో తీసుకున్నామండి. మంచి స్మెల్ వస్తుంది, నాకైతే భలే నచ్చింది. ఇంక ఇక్కడి నుంచి మేము D-Mart Vishal మార్ట్లో తీసుకున్న సరుకులు చూపిస్తాను చూడండి.
Hello friends, welcome back to our channel. మొన్న చెప్పాను కదండి అందరికీ నచ్చే వీడియో అని, అది షాపింగ్ వీడియో. అది కూడా గ్రాసరీస్ అండ్ ఇంట్లో సామాన్లు అంటే చాలామంది ఆడవాళ్ళకి చాలా ఇష్టం అనమాట. మెయిన్ నాకు, అందుకని చెప్పాను అనమాట. సో నేను Vishal Mart గురించి విన్నాను, బట్ ఎప్పుడు వెళ్ళలేదు. సో మాకు దగ్గరలో పడితేను వెళ్దామని చెప్పేసి వెళ్ళాను. అక్కడ నిజంగా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట కాస్ట్ మొత్తం. నేను గ్రాసరీస్ ఏం తీసుకోలేదు, ఇలా మ్యాట్లు కానివ్వండి, పిల్లల బట్టలు కానివ్వండి, మాకు చెప్పులు కానివ్వండి, ఇలాంటివి తీసుకున్నాను అనమాట. సో అవి ఏమేమి తీసుకున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను. ఇవైతే 39 రూపీస్ ఈచ్ పడిందండి. ఎందుకు ఇంత చిన్న మ్యాట్లు అంటే వాటర్ ఫిల్టర్ దగ్గర కింద వాటర్ పట్టిన తర్వాత చిన్న చిన్న డ్రాప్స్ అయి పడతా ఉన్నాయి. సో అక్కడ తూడ్చడానికి ఉంటుంది అండ్ అగ్లీగా లేకుండా నీట్గా ఉంటుంది. ఒకటి అంటే ఒకటి వేసినా ఒకటి ఉతికేటప్పటికి ఇంకోటి వేయడానికి ఉంటుంది. అట్లా 2 మ్యాట్లు అయితే తీసుకున్నాను. ఇంకా పెద్ద మ్యాట్లు కూడా తీసుకున్నానండి బాత్రూమ్ దగ్గరికి. ఇవి చైనా టైప్, వాటర్ అబ్జర్వ్ చేస్తుంది అని చెప్పేసి అంతకుముందు ఒకసారి మ్యాట్ తీసుకుని చూడండి, అవి అంత బాగా స్లిప్ అవుతున్నాయి, జారుతున్నాయి అనమాట అవి. సో మ్యాట్లు ఆల్రెడీ అక్కడ వాడేసాను. ఇందులో చాలా వరకు సరుకులు అంటే పిల్లలవి నైట్ డ్రెస్సెస్ 150 రూపీస్, పెద్ద పాపకి 150, చిన్న పాపకి 150. బాటమ్ వస్తుంది, చక్కగా టీ షర్ట్ వస్తుంది, మంచిగా ఉన్నాయి. సో డైలీ వేర్కి బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళకి చెరొక 2 జతలు తీసుకున్నాను. అవి కూడా వాళ్ళు వాడుతూనే ఉన్నారనమాట. సో ఆ మ్యాట్లు కూడా నాకు 59 రూపీస్ ఏమో పడ్డాయి. మందంగా ఉన్నాయి, బాగున్నాయి. ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి అవేం చూపించట్లేదు, వ్లాగ్లో కనబడతానే ఉండి చూడండి.
వ్లాగుల్లో కనబడతానే ఉంటాయి, చూద్దురు.
ఇది కూడా ఎంత, buy 2 get 1 free 3 అనమాట. 3 కలిపి మనకి 59 రూపీస్ ఏమో పడ్డాయి. 50 రూపీస్ కదా, 49 రూపీస్కి ఏమో పడింది, అంతే. 50 రూపీస్ 49 రూపీస్ పడింది. స్క్రబ్బరు స్టీల్ది రెండు వస్తాయన్నమాట. విమ్ లిక్విడ్ ఇట్లా ఇంట్లో కావాల్సినవి కొన్ని తీసుకున్నాను. అండ్ ఇవి బాదం పప్పు, మామూలుగా బాదం పప్పు కేజీ వచ్చేసి 800 నుంచి వెళ్ళి 900 వరకు ఉంది. ప్రీమియం క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ఇవి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. పప్పు మేము చూసామన్నమాట, చాలా బాగుంది. 700 అండ్ చిల్లర 30 రూపీస్ 40 రూపీస్ పడింది కేజీ తీసుకుంటే. సో బాగుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాం అనమాట. అండ్ నాకు ఇలాంటి స్లిప్పర్స్ అంటే చాలా ఇష్టము. ఈ మోడల్ కోసం నేను చాలా చూసాను. నా కాలేజ్ డేస్లో వేసుకున్నానండి, అది కూడా నేను అయ్యి పరిచయం తర్వాతనే ఇన్ డిగ్రీలో. బాగుంటాయి అన్నమాట, నీట్గా ఉంటాయి, క్లాస్ లుక్ ఉంటాయి అన్నమాట. సో ఇవి కనిపించగానే నాకు తీసుకోవాలనిపించింది, ఇంక ఇవి తీసుకున్నాను అనమాట. నాకు ఇలా సన్న బెల్ట్లు కానివ్వండి, ఇట్లా కానివ్వండి, లేదంటే యాంకిల్ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వస్తుంది అట్లాంటివి కానివ్వండి, ఇట్లాంటివి చాలా ఇష్టము. ఇది కూడా తక్కువ రేట్లో వచ్చినాయండి, అందుకే తీసుకున్నాను. 230, 250, 250 రూపీస్. ఇంకా ప్రిన్స్ అమ్మకి బయటకు వెళ్ళినప్పుడు వేయడానికి షూస్ అవి లేవు. ఇవి కూడా 250యా, 349, 349 రూపీస్ అండి ప్రిన్స్ అమ్మ షూస్. తనకు ఒక జత, లక్కోడిది తక్కువేనండి, 229, 220, చి 199, 199 అండి ఈ షూస్, లక్కోడికి షూస్ బయటకు వెళ్ళినప్పుడు వేయడానికి. సౌండ్ కూడా వస్తున్నాయి. ఇంకా షాంపూస్ అండ్ మనం అప్పుడప్పుడు షింక్ బ్లాక్ అయినా అవ్వకుండా ఈ పౌడర్స్ వేసి పెట్టామనుకోండి నైట్ టైము, ఏమైనా చెత్త చెదర ఉంటే వెళ్ళిపోతూ ఉంటుంది. అది బ్లాక్ అవ్వాలి, నిండాలి, వాటర్ రావాలి, అప్పుడే వేసుకోవాలి. అంత దాకా ఎదురు చూడకుండా మధ్య మధ్యలో 2 నెలలకు ఒకసారో, 3 నెలలకు ఒకసారో, ఒక 4-5 నెలలకు ఒకసారో ఈ ప్యాకెట్ వేస్తూ ఉంటాను అనమాట. ఇది జస్ట్ 30 రూపీసే. సో ఈ ప్యాకెట్ వేసామనుకోండి, అందులో బ్లాకేజ్ ఏమైనా ఉన్నా, అన్నం మెతుకులు అట్లా ఉన్నా కూడా మొత్తం క్లియర్ అయిపోతుంది అనమాట, జిడ్డు గిడ్డు మొత్తం పోతుంది.
జిడ్డు గిడ్డు ఏమైనా పోద్దు.
సో నైట్ టైం వేసి పడుకుంటాను అనమాట. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఈ మేము చేసిన బిల్లుకి ఎంతో దాటితే ఇది ఫ్రీ వచ్చింది, 2000 ఏమో దాటితే ఇది ఫ్రీ వచ్చింది అనమాట. ఇందులో అన్ని స్నాక్ ఐటమ్ ఉన్నాయి పిల్లలకి. ఇది వచ్చేసి హుక్స్ అండి. ఇవి హుక్స్ ఎందుకంటే కిచెన్ కబోర్డ్స్ దగ్గర మసిగుడ్డలు పెట్టడానికి వాటికి బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో కావాలనిపించింది. కౌంటర్ టాప్ దగ్గర నీళ్ళు షింక్లోకి లాగడానికి ఇది ఒకటి తీసుకున్నాను. 19 రూపీసే. బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, ఇది కూడా బాగుంది, రబ్బర్ మంచిగా వస్తుంది. 19 రూపీసే కదా అని తీసుకున్నాను. తక్కువ వస్తున్నాయని అవసరం లేని ఏం తీసుకోలేదు, తక్కువ వస్తున్నాయని అవసరం ఎంతవరకు ఉందో అంతవరకు తీసుకున్నాను. ఈ ఫ్రాక్స్ 99 రూపీస్ అండి, 99 రూపీస్. ఇది ఇలాంటి 2 ఫ్రాక్స్ తీసుకున్నాను అనమాట. ఒకటి స్లీవ్లెస్, ఒకటి స్లీవ్స్తోనే. ఒకటేమో చెరొక 2 జతల 150 రూపీస్ టాప్ బాటమ్ వచ్చినాయి తీసుకున్నాను అనమాట. యూనిబిక్ బిస్కెట్స్ మా ఫ్రెండ్స్ అమ్మ తీసుకుంది. ఇది విశాల్ మార్ట్కి సంబంధించి తీసుకునేది, ఇవి విశాల్ మార్ట్కి సంబంధించి. మళ్ళీ పక్కన పెడితే ఇవన్నీ 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఓకే, ఇవేమో D-Mart అనమాట. ఇవి కూడా ఎప్పుడో తీసుకున్నాను కానీ టైం కుదరట్లేదండి చూపించడానికి, వీడియో షూట్ చేయడానికి అవ్వట్లేదు. వీడియో షూట్ చేయలేదు కదా అని చెప్పేసి వాడట్లేదు.
వాడట్లేదు.
కొన్ని తప్పక వాడాల్సి వచ్చింది, కొన్ని వాడట్లేదు. వాటర్ బాటిల్స్ అండి, వాటర్ బాటిల్స్ పైన కూడా వాళ్ళు ఒక 2 బాటిల్స్ ఉంటే వాళ్ళు 2 బాటిల్స్ తీసుకెళ్ళడం, కింద వాటర్ బాటిల్స్ ఏం లేవు, ఇంకా అట్లా ఉంటే అవన్నీ తక్కువ ఉన్నాయి వాడడానికి లేవని చెప్పేసి ఇంకో 3 బాటిల్స్ అయితే తీసుకున్నాను.
పాత ప్లాస్టిక్ అన్నీ తీసేసాం. ఇంకా
ప్రిన్సెస్ స్కూల్కి ఒక బాటిల్, లక్కీ గాడికి ఒక బాటిల్, అట్లా అన్నీ అయిపోయాయి, బాటిల్స్ లేవన్నమాట. అందుకని బాటిల్ కూడా తీసుకున్నాను. ఆల్రెడీ ఆయిల్ డబ్బా ఒకటి ఉందండి, అందుకే ఒకటే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇన్స్టెంట్ రవ్వ దోశ పిండి ఇది చూద్దాం, ట్రై చేద్దాం ఎప్పుడన్నా గబాల్న
మావిడి ఇలాంటివి కొంటదండి. ఏమన్నా కొత్తవి వచ్చినాయి అనుకో చూద్దాం అసలు ఎలా ఉంటాయి, వర్తా కాదా, ఎలా ఇస్తున్నారు, క్వాలిటీ ఎలా ఉంటుంది, టేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పి ట్రై చేసిద్ది ఒకసారి
ట్రై చేస్తాడు. 120 రూపీస్ అంట అండి, 22 రవ్వ దోశలు వస్తాయంట.
చూడాలి.
సో చూద్దాము, బాగుంటే చెప్దాం ఎప్పుడన్నా మీకు కూడా
భుజమ్మ రవ్వ దోశ అంటే ఫుల్ వాటర్ వాటర్గా ఉంటాయి కదా, అందుకని.
అందుకని. సో అంతేలే, అండ్ క్వాంటిటీ కూడా వాడు చెప్తాడు, ఎంత యాడ్ చేయాలి వాటర్ ఏంటనేది చెప్తాడనమాట. సో పంచదార అసలు ఇది అవాయిడ్ చేయాల్సింది, ఇదే 2 కేజీలు పట్టుకొని వచ్చా. ఎందుకు అంటే రెసిపీస్ ఉన్నాయి నేను చేసేవి, సో వాటికి అది కావాలన్నమాట, అందుకే తీసుకున్నాను అంతే
అది కాక ప్రిన్స్ అమ్మ ఈ మధ్య బయట తిరగడానికి టైం సరిపోవట్లేదు కదా మమ్మీ, ఇంట్లోనే స్నాక్స్ చేసి పెట్టు అని అడుగుతుంది. ఇంకా
ఎక్కువ. సో అలా అనమాట. సోప్స్, టీ పొడి ప్యాకెట్లు, నిజంగా టైం ఉండట్లేదండి. లేకపోతే బయట అంటే ఇక్కడది మాల్స్లో కాకుండా మీరు అన్నట్టుగానే అక్కడే తీసుకోవడం బెటర్ కొట్లల్లో. కానీ టైం సెట్ అవ్వదండి మాకు, అందుకని మాల్స్కి వెళ్ళే టైం సెట్ అవుతుంది అంటే ఎటన్నా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు గబాలను వెళ్ళి అన్నీ ఒక చోట ఉంటాయి కాబట్టి లిస్ట్ రాసుకోవాలి ఇక్కడికి వెళ్తే కొట్టుకి.
ఇక్కడ మనం తీసుకున్నట్లు సగం దొరకవే. ఇక్కడ కొన్ని కొన్ని షాపులు దొరుకుతాయి, మా షాపుల్లో దొరకవు, మేము వెళ్ళే షాపులు ఇవన్నీ దొరకవండి.
ఇన్స్టెంట్ సేమియా అండి, అవి కూడా మాకు చాలా ఇష్టం. ఎప్పుడన్నా గబాలన సేమియా తినాలనిపిస్తే ఇది జస్ట్ పాలు వేడి చేసుకుని అందులో వేసుకొని కలుపుకుంటే చాలు. ఇది కూడా చూపించమంటే మీకు ఇది కూడా చూపిస్తాను. ఇలాంటివి ఎప్పుడు రెగ్యులర్గా వాడడం తప్పే, రెగ్యులర్గా వాడొద్దు. ఎప్పుడన్నా కావాల్సి తినాలనిపించినప్పుడు, అప్పుడప్పుడు చేసుకోవాలనిపించినప్పుడు వాడొచ్చు అనమాట.
ఇంకా తప్పదు.
ఇంకా నేను చేసే కొన్ని షార్ట్ వీడియోస్కి, ఫుడ్ వీడియోస్కి కావాల్సినవి తీసుకున్నాను అంత. మయోనీస్, ఫ్రెష్ క్రీమ్ ఇట్లాంటివి. ఇంకా ఇదిగోండి ఐటమ్స్ కూడా తీసుకున్నాను. సజ్జలు, మల్టీ ఇవి పప్పులు, బఠానీలు, సజ్జలు కాదు తాలింపులు, పేస్ట్లు. ఇదేమో వాష్రూమ్ అవి క్లీన్ చేయడానికి స్ప్రే బాటిల్స్ అనమాట. 49 రూపీస్ ఈచ్. రెండు తీసుకోలే, ఏ రెండు అన్నావుగా, ఏ మళ్ళీ నా మీద దోస్తోని అబ్బా.
ఒకటే తీసుకున్నా. నువ్వు ఓ రకంగా అన్నావు, మళ్ళీ ప్లాస్టిక్ కొంటున్నావు అవసరం అని, అందుకని చెప్పి.
ఇదేమో పిజ్జా టాపింగ్ అండి. ఇవేమో కర్పూరం బిళ్ళలు నాగి తీసుకున్నాను అనమాట D-Mart లో అప్పుడెప్పుడు. సో వాటిలో రోజు ఒక 2 కర్పూరం బిళ్ళలు వేస్తే ఇల్లంతా మంచి రిఫ్రెష్మెంట్ స్మెల్ వస్తూ ఉందన్నమాట వాటికి.
మంచి ఫ్రెష్ అరోమా ఉంటుందండి.
సో మిల్క్ మేడ్, అంట్లు తోమే సోపులు, అంతే మాయిశ్చరైజర్, ఫేస్కి మాయిశ్చరైజరు. సో ఇదండి మా షాపింగ్. చిన్నదే కాకపోతే అవసరం, అయ్యో చిన్నదే, చిన్న షాపింగ్ అనమాట. ఎలా అనిపించింది మీకు చూడడానికి? ఒక దగ్గర దగ్గర 4000 లోపేలేండి, 4000 లోపు, 3000 4000 లోపు అయిందనమాట బిల్లు.
2150 ఇది ఒక 2000 అంతే, రఫ్గా 4000.
సో ఇవండి మా నెలవారీ సరుకులు అనమాట. చాలా వరకు అవసరమే తీసుకున్నాను, అవసరం లేని ఏం తీసుకోలేదు. ఎలా అనిపించింది వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఏదో ఒక దాంతో మేము ముందుకు రావాలనేది అండి. ఇది అంటే మాకేం యూజ్ అని కాదు, నేను నా డైలీ వ్లాగ్స్ అంటే నేనేం చేస్తున్నాను అనేది చూపించడమే నా ఛానల్ ముఖ్య ఉద్దేశం కాబట్టి.
వ్లాగ్ అంటే అదే ఉంటుంది లేరా.
సో నేను షాప్కి వెళ్ళి షాపింగ్ చేసుకొని ఇలాంటివి కొనుక్కున్నాను, వీటితో నేను ఇవి చేయాలనుకుంటున్నాను అనేది ఈ వ్లాగ్కి సంబంధించిన కంటెంట్ అనమాట. మీకు ఇది నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ పాయింట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా హైప్ పాయింట్స్ ఇచ్చేసేయండి. సో వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye, I love you, good night.